తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఆ కుటుంబానికి కుంభమేళా కలిసొచ్చింది. నెలకు ఇరవై నుంచి ముప్పై వేలు మాత్రమే సంపాదించిన ఆ కుటుంబం కుంభమేళా కోటేశ్వరులను చేసింది. సీఎం నోట వారి మాట కూడా వినిపించింది. ఎంతో ఆనందంగా ఉన్న కుటుంబానికి ఇప్పుడు అధికారులు షాక్ ఇచ్చారు. పడవ నడిపి సంపాదించడానికి కోట్లలో ట్యాక్స్ కట్టాలంటూ నోటీసులు పంపడంతో అయోమయంలో పడ్డారు. ఇంతకీ వారెంత సంపాదించారు, ట్యాక్స్ ఎంత కట్టాలి? ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో కుంభమేళా వైభవంగా జరిగింది. నలభై ఐదు రోజుల పాటు జరిగిన ఈ వేడుకలో దాదాపు అరవై ఆరు కోట్ల మంది భక్తులు గంగా, యమున, సరస్వతి నదుల సంగమంలో స్నానమాచరించారు. దేశ విదేశాల నుంచి భక్తులు భారీగానూ తరలొచ్చారు. దీంతో అక్కడ చిరు వ్యాపారుల తలరాతలు ఒక్కసారిగా మారిపోయాయి. నలభై ఐదు రోజుల్లో భారీగా సంపాదించుకున్నారు. చిన్న చిన్న వ్యాపారం చేసి లక్షలు కోట్లు గడించిన వారు ఉన్నారు. అలాంటి వారిలో ఒకరు పింటూ మహ్రా. ప్రయాగ్రాజ్కు చెందిన ఈ పడవలు నడిపే వ్యక్తి తీసుకున్న ఓ నిర్ణయం వారి కుటుంబ దశను పూర్తిగా మార్చేసింది. పడవలు నడిపే వృత్తిలో చాలా ఏళ్లుగా ఉన్న పింటూ కుటుంబం కుంభమేళాను తెలివిగా ఉపయోగించుకుంది. మొత్తం నూట ముప్పై పడవలను ఉపయోగించి నలభై ఐదు రోజుల్లోనే ఏకంగా ముప్పై కోట్ల రూపాయలు ఆర్జించింది. దీంతో ఒక్కసారిగా వారు కోటీశ్వరుల జాబితాలో చేరిపోయారు. పింటూ సక్సెస్ స్టోరీని ఏకంగా U P C M Yogi Adityanath assembly వేదికగా వెల్లడించారు. అయితే ఇదే వారి కొంప ముంచింది.
ये नाविक परिवार जिनके पास एक सौ तीस नौकाएं थीं, पैंतालीस दिनों की अवधि में इन लोगों ने शुद्ध बचत की है तीस करोड़ रुपए की। यानी एक नाव ने पैंतालीस दिनों में तेईस लाख रुपए की बचत की है, कमाई की है। प्रतिदिन के अगर आप बजट एक उनकी बचत देखेंगे तो यह लगभग पचास से लेके बावन हजार पर डे की उनकी इनकम थी एक नाव की। और इसमें मैं तो गया था सत्ताईस फरवरी को प्रयागराज में।
ముప్పై కోట్ల ఆదాయం అనగానే ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు అలర్ట్ అయ్యారు. ఇన్కమ్ ట్యాక్స్ చట్టం పంతొమ్మిది వందల అరవై ఒకటి ప్రకారం పన్నెండు పాయింట్ ఎనిమిది కోట్లు పన్ను చెల్లించాలంటూ పింటూ కుటుంబానికి నోటీసులు ఇచ్చారు. ఇన్కమ్ ట్యాక్స్ నోటీసులతో పింటూ ఫ్యామిలీ ఒక్కసారిగా షాక్కు గురైంది. ఒకప్పుడు నెలకు పదిహేను వేలు కూడా సంపాదించుకోలేని తాము కుంభమేళా జరిగిన నలభై ఐదు రోజుల పాటు రాత్రి పగలు కష్టపడి డబ్బులు సంపాదించుకున్నామని, ఇక హాయిగా ఉండొచ్చు అనుకునేలోపు ఇంత ఎక్కువ మొత్తంలో డబ్బులు కట్టమంటూ నోటీసులు ఇచ్చారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అసలు ట్యాక్స్ స్లాబ్ల గురించి కూడా తమకు తెలియదని, భారీ ట్యాక్స్ కట్టాల్సొస్తుందని వాపోతున్నారు.